హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను మా ఫ్రెండ్ పెళ్ళికి ముందు షాపింగ్కి వెళ్ళాము. మేము పెళ్లి షాపింగ్ ఎక్కడ చేసాము, ఏంటి, ఆ షాప్లో మోడల్స్ కూడా తప్పకుండా చూడండి. మీకు రేపు ఎప్పుడైనా తీసుకోవాలన్నా కూడా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో మీకోసం ఇంకొన్ని మంచి మంచి మోడల్స్ కూడా నేను తీసి ఈ వీడియోలో పెట్టాను. సో షాపింగ్కి వెళ్ళే రోజు మా ఫ్రెండ్ త్వరగా ఇంటికి రా అని పిలిస్తే ఎందుకు అని చెప్పి వెళ్ళాను. ఎందుకు ఇంత అర్జెంట్ రమ్మంటుందా అని. సో వెళ్ళగానే వాళ్ళ అబ్బాయి, అదే మా అల్లుడు, చేతిలో చీర తీసుకొచ్చి పెట్టాడు. అదేంటి అని చెప్పి నేను షాక్ అయ్యాను. లేదు తెచ్చానని చెప్పి చేతిలో పెట్టాడు. సో అలా పెట్టకూడదు అని చెప్పి ఇంకా అలా మమ్మీ బొట్టు పెట్టి నాకు పెట్టింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను ఆ శారీ చూడగానే. ఎందుకంటే అన్ఎక్స్పెక్టెడ్గా అసలు నేను ఇంత కూడా కొంచెం కూడా అనుకోలేదు అలాంటి సర్ప్రైజ్ నాకు వస్తుందని చెప్పి. సో చీర అయితే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇంకా మేము రెడ్డి బ్రదర్స్కి వెళ్ళాము శారీస్ కొనడానికి. రెడ్డి బ్రదర్స్లో పట్టు చీరలు చాలా ఉంటాయి. రేట్స్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి, చాలా తక్కువకు ఉంటుందని ఎక్కడెక్కడి నుంచో వస్తారు. సో మా ఫ్రెండ్ వెళ్ళగానే ఈ శారీ అయితే సెలెక్ట్ చేసుకుంది, కాంబినేషన్ కలర్ బాగుందని చెప్పి. సో ఇది సిక్స్ థౌజండ్ చేంజ్ ఎంత ఉందండి, సిక్స్ ఫైవ్ అనుకుంటా. రేట్ చూద్దాం ఆగండి ఒక నిమిషం, నాకు కూడా గుర్తులేదు, మర్చిపోయాను. So six thousand two fifty two two hundred two fifty అనుకుంటా. సో చీరల రేట్స్ అయితే చాలా తక్కువనే అనిపించాయి నాకు. చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇవన్నీ పట్టు చీరల సెక్షను. సో ఆ తర్వాత మేము వర్క్ శారీకి వెళ్ళాము. తను రిసెప్షన్కి వర్క్ శారీ తీసుకుంటా అన్నది. నాకు ఈ చీర అప్పుడే నచ్చింది, కానీ తనతో వెళ్ళినప్పుడు నేను ప్లానింగ్ చేసుకోలేదు శారీస్ కొందామని. కేవలం తనతోనే షాపింగ్ అని వెళ్ళాను. పెళ్లి శారీస్ అప్పుడు నా చీరలు కావాలి ఎందుకులే అని చెప్పి నేను తీసుకోలేదు. తర్వాత మళ్ళీ వెళ్ళానండి. అది నా కోసమే ఉందేమో అనుకుంటా ఆ చీర, మళ్ళీ ఉంది. సో తర్వాత వెళ్ళినప్పుడు నా కోసం ఆ చీర తీసుకున్నాను. ఇవన్నీ అప్పుడు చూశాను, చూసి మైండ్లో పెట్టుకున్నాను. సో తర్వాత మళ్ళీ ఒక ఆఫ్టర్ ఒక వన్ వీక్కి నేను వెళ్ళాను. మళ్ళీ మా చెల్లి చీరలు అవన్నీ చూపించాను కదా, అప్పుడు తీసుకున్నాను. సో షాపింగ్ అయితే అయిపోయింది మాది, చీరలన్నీ తీసేసుకున్నాము. వెరైటీస్ అనేది నేను అప్పుడు తీయలేకపోయానని మళ్ళీ నేను నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళాను. సో ఇది సెకండ్ టైం అనమాట నేను ఒక్కదాన్ని వెళ్ళినప్పుడు. ఎన్ని వెరైటీస్ వచ్చాయో వర్క్ శారీస్, నిజంగా చాలా బాగున్నాయి. ఇవైతే లైట్ వెయిట్ అండి, అసలు ఎంత బాగుందో ఈ చీరలు అయితే. థౌజండ్ బిలో ఉన్నాయి. హాయిగా ఈ సమ్మర్లో అయితే చిన్న చిన్న ఫంక్షన్లు కూడా కట్టుకోవచ్చు. నాకు అందులో ఈ కలరు ఒకటి ఎల్లో, ఒకటి నా కలర్ బాగా నచ్చింది. ఈ వర్క్ శారీ అయితే చాలా బాగుంది, కానీ కొంచెం ప్రైస్ ఎక్కువ ఉందని నేను చూడలేదు. ఇంకా చాలామంది మధ్య వర్క్ శారీస్ ఎక్కువ చూస్తున్నారు, ట్రెండింగ్ అయిపోయిందేమో. ఏది పట్టుకుంటామో మనకు అదే నచ్చుతూ ఉంటుంది అన్నట్టుగా ఏది వచ్చిందంటే ఇంకా అదే చూస్తుంటాము.
సో ఒక చీర అయితే చాలా రీజనబుల్గా అనిపించిందండి రేటు. కానీ ఆ కలర్ సేమ్ నా దగ్గర ఉంది, మొన్న నేను మీకు చూపించాను కదా ఫోర్టీన్ ఫిఫ్టీలోని. సో ఇదే చీర కలరు సేమ్ అది కూడా. కానీ ఇది ఎంత బాగుందంటే బార్డరు సిక్స్టీన్ హండ్రెడ్ అంటే ఈ సారీ. బార్డర్ అయితే నిజంగా పెట్టొచ్చండి, అంత మెత్తగా హాయిగా ఉంది చీర. నా బ్యాడ్ లక్ కలర్ అది ఒకటే ఉంది, అది సేమ్ ఉంది కదా ఎందుకని చెప్పి నేను ఇంకా తీసుకోలేదు. సో మా ఫ్రెండ్కి తీసుకున్న చీర ఇదే, మీకు వీడియోలో పెట్టాను కదా. మొత్తం శారీస్కి వెళ్ళానంటే నేను చెక్ చేయకుండా అస్సలు తీసుకోను. ఇది మా చెల్లి శారీ, ఇది కూడా మొత్తం ఓపెన్ చేసి అంత చెక్ చేసుకొని తెస్తాను. అందుకే నేను ఆన్లైన్ షాపింగ్ అస్సలు చేయనండి. నాకు ఇలా వెళ్ళి కలర్ దగ్గరుండి చూసి తెచ్చుకుంటేనే అదొక సాటిస్ఫై. ఇంకొకటి, ఈ రెడ్డి బ్రదర్స్ బయట ఈ వర్క్ బ్లౌజులు ఉంటాయి చూడండి, చాలా బాగుంటాయి, చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ అయినా వర్క్ ఫుల్గా ఉంటుంది. వర్క్ శారీస్ అన్ని మగ్గం వర్కే కాకుండా ఇలా కంప్యూటర్ వర్క్ కూడా చాలా డీసెంట్గా ముందుకు ఎప్పటికీ కూడా ఎవర్ గ్రీన్ ఉంటాయి. సో శారీ తీసుకెళ్ళి కాంబినేషన్ తోటి మనం మ్యాచింగ్ తీసుకొని కుట్టించుకుంటే సరిపోతుంది ఇంకా. సో ఈ షాప్స్ అయితే చాలా ఉంటాయి, ఎటు చూసినా ఈ మగ్గం వర్క్ ఈ కంప్యూటర్ వర్కే కనిపిస్తాయి. శారీస్ తీసుకుంటారు, ఇక్కడ మ్యాచింగ్ తీసుకొని వెళ్ళిపోతారు. సో నా షాపింగ్ అయితే అయిపోయింది. ఇంటికి వచ్చి మళ్ళీ చీరలు చూసుకునేదే ఇంకా తృప్తి ఉండదు కదా మన ఆడవాళ్ళకి. అందులో మంచి శారీస్ దొరికాయంటే ఇంకా ఇష్టంగా చూసుకుంటాము, ఎప్పుడు కట్టుకుంటామా అని. నాకైతే నా లైట్ వెయిట్ చీర చాలా బాగా నచ్చింది, అది ఎప్పుడు కట్టుకుంటానా అని ఎదురు చూస్తున్నాను. ఇంకా అది ఊర్లోనే కట్టుకోవాలి, లైట్ వెయిట్ కదా. సో ఇది నా షాపింగ్ వీడియో. యాక్చువల్లీ ఈ వీడియో అసలు నాకు గుర్తులేదు, గ్యాలరీలో సడన్గా చూస్తే అప్పుడు గుర్తొచ్చింది. మ్యారేజ్ వీడియోస్ అన్నీ అయిపోయాయి అనుకున్నాను, ఇది ఒక్కటి ఎందుకు వదిలేయాలని చెప్పి ఇది కూడా అప్లోడ్ చేస్తాను. సో వీడియోస్ అండ్ శారీస్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలానే ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి మంచిగా వీడియోలు తీస్తూ ఉంటాను. So okay friends, bye and thank you for watching.